రాష్ట్రంలో నిత్యకృత్యంగా మారిన రోడ్డు ప్రమాదాల్లో రోజు పదుల సంఖ్యలో ప్రజలు మృత్యువాత పడుతున్నారు. అనేక మంది అంగవైకల్యానికి గురవుతున్నారు. ప్రభుత్వ చర్యలతో ప్రమాదాలు కొంతమేర తగ్గినా మరణ మృదంగం ఆగడం లేదు. ప్రమాదాల నివారణ దిశగా ప్రభుత్వాలు మరిన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో ఈ ఏడాది రోడ్డు ప్రమాదాలు కాస్త తగ్గుముఖం పట్టినా ఆశించిన స్థాయిలో ఫలితాలు రాలేదు. ప్రమాదాల సంఖ్య కాస్త తగ్గినా మృతుల సంఖ్య పెరగడం ఆందోళనకు గురిచేస్తోంది. రెండు వేల ఇరవై రెండులో రాష్ట్రంలో ఇరవై వేల మూడు రోడ్డు ప్రమాదాలు జరగ్గా ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు మంది చనిపోయారు. ఇరవై ఒక్క వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది క్షతగాత్రులయ్యారు. రెండు వేల ఇరవై మూడులో పద్దెనిమిది వేల నాలుగు వందల పదమూడు రోడ్డు ప్రమాదాలు జరగ్గా ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది మృతి చెందారు. ఇరవై వేల మూడు వందల ముప్పై రెండు మంది క్షతగాత్రులయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై రెండు ప్రమాదాలు జరగ్గా ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరవై వేల నూట నలభై నాలుగు మంది గాయపడ్డారు. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ప్రమాదాల సంఖ్య తగ్గినా రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే కాస్త పెరిగాయని రవాణా శాఖ తాజాగా ప్రభుత్వానికి నివేదించింది. ఆశించిన స్థాయిలో ప్రమాదాల సంఖ్య తగ్గకపోగా మృతుల సంఖ్య పెరిగింది. రెండు వేల ఇరవై ఐదులో తొలి మూడు నెలల్లోనూ ప్రమాదాల సంఖ్య అదే స్థాయిలో కొనసాగడంతో రోడ్లు రక్తసిక్తమవుతూనే ఉన్నాయి. అతివేగం, మద్యం తాగి వాహనం నడపడం, నిద్రమత్తు, నిర్లక్ష్యం, భద్రతా నియమాలు పాటించకుండా అడ్డగోలుగా డ్రైవింగ్ చేయడమే ప్రమాదాలకు ప్రధాన కారణాలని ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో అధికారులు పేర్కొన్నారు. హైవేలపై అతివేగం నివారణకు స్పీడ్ గన్లను ఏర్పాటు చేసి గీత దాటిన వారిపై భారీగా జరిమానాలు విధించాల్సి ఉండగా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో పనిచేయని స్పీడ్ గన్లు, సీసీటీవీ కెమెరాలకు కూటమి ప్రభుత్వం మరమ్మతులు చేసి అందుబాటులోకి తీసుకురావడంతో కొన్ని చోట్ల పరిస్థితులు మారాయి. ఇంకా చాలా చోట్ల కెమెరాలు ఏర్పాటు చేయాల్సి ఉంది. హైవేలపై చాలా చోట్ల హెచ్చరిక బోర్డులు లేకపోవడం, ఇంజనీరింగ్ లోపాలు, దెబ్బతిన్న వెంటనే మరమ్మతులు చేయకపోవడము ప్రమాదాలకు కారణాలవుతున్నాయి. నిద్రమత్తు కారణంగా వాటిల్లే ప్రమాదాలు ఎక్కువగా వేకువజామున మూడు గంటల తర్వాతే చోటు చేసుకుంటున్నాయని పరిశీలనలో వెల్లడైంది. గత టీడీపీ హయాంలో రవాణా శాఖ అధికారులు టోల్గేట్ల వద్ద భారీ వాహనాలను నిలిపి చెంబు నీరు ఇచ్చి డ్రైవర్ మొహం కడుక్కునేలా చేసేవారు. అవసరమైన వారికి కాసేపు విశ్రాంతి తీసుకునేలా చర్యలు తీసుకునేవారు. దీనివల్ల అప్పట్లో మంచి ఫలితాలు వచ్చాయి. దీన్ని పునరుద్ధరిస్తే నిద్రమత్తు వల్ల ప్రమాదాలు తగ్గే అవకాశముంది. అధిక శాతం ప్రమాదాలు రాష్ట్ర రహదారులపైనే జరిగినట్లు స్పష్టమవుతోంది. గత ప్రభుత్వం రోడ్ల నిర్వహణపై తీవ్ర నిర్లక్ష్యం వహించడం ఇందుకు ప్రధాన కారణం. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎనిమిది వందల కోట్ల రూపాయలతో తీవ్రంగా దెబ్బతిన్న రోడ్లకు మరమ్మతులు చేస్తోంది. తరచూ ప్రమాదాలు జరిగే బ్లాక్ స్పాట్ల తొలగింపు సహా రోడ్డు భద్రతా చర్యలు తీసుకుంటోంది. ఫలితంగా ఆయా రోడ్లపై ప్రమాదాలు కాస్త తగ్గినట్లు నివేదికలు చెబుతున్నాయి. బైక్ల వల్లే అత్యధిక ప్రమాదాలు జరిగి ఎక్కువ మంది చనిపోతున్న దృష్ట్యా హెల్మెట్ ధరించడం తప్పనిసరి చేశారు. ఉల్లంఘిస్తే జరిమానా వెయ్యి రూపాయలకు పెంచారు. మద్యం తాగి వాహనం నడిపేవారిని కేవలం జరిమానాలతో సరిపెట్టకుండా జైలుకు పంపుతున్నారు. అడ్డదిడ్డంగా వాహనాలు నడిపేవారు తీరు మార్చుకోకుండా తరచూ తప్పిదాలు చేస్తే లైసెన్సులు సస్పెండ్ చేస్తున్నారు. విశాఖ, విజయవాడ నగరాల్లోనే ఈ తరహా చర్యలు పగడ్బందీగా నిర్వహిస్తూ ఉండగా రాష్ట్రమంతటా కఠినంగా అమలు చేయాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. ప్రమాదాల నివారణకు మరిన్ని కఠిన చర్యలు చేపడుతున్నామని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు.
సో గ్రాడ్యువల్గా మనకు వెహికల్ స్ట్రెంత్ కూడా పెరుగుతున్నాయి. బట్ అయినప్పటికీ యాక్సిడెంట్స్ కొంచెం కంట్రోల్లోనే ఉంది. యాక్సిడెంట్స్ కానీ నెంబర్ ఆఫ్ డెత్స్, దానికి ముఖ్యమైన కారణం అంటే మన సేఫ్టీ మీద ఎక్కువ ఫోకస్ చేయడం, వెహికల్ కరెక్ట్గా ఉండాలా అని దానికి ఫిట్నెస్ సెంటర్ అది ఆటోమేట్ చేయడం జరుగుతూ ఉంది. డ్రైవింగ్ టెస్ట్లో సరిగా డ్రైవింగ్ టెస్ట్ జరగాలంటే టెస్ట్ ఇవ్వకుండా కానీ బై మిస్టేక్ హ్యూమన్ ఎర్రర్తో ఏమైనా టెస్ట్లో పాస్ అవ్వడం అవి కాకుండా without any human intervention A D T T nine ప్లేసెస్లో వచ్చినాయి. డ్రైవర్స్కి సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనింగ్ సెంటర్స్ పెట్టడానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది. మనం కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా సపోర్ట్ వస్తున్నాయి. సో ఇవి అన్ని పెడితే కొంచెం మనకు రోడ్ సేఫ్టీలో క్రమంగా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది, యాక్సిడెంట్స్ తగ్గుతాయి, క్రమంగా కొన్ని దాంట్లో డెత్స్ తగ్గుతాయి. ఈ ఫోర్ ఫైవ్ ఆస్పెక్ట్స్తో అది కొంచెం కంట్రోల్లో వస్తూ ఉంది, కొంచెం తగ్గుతూ ఉంది. లేదంటే టూ థౌజండ్ ట్వంటీ టూ కంటే తక్కువ ఉంది, ఇంకా కొంచెం తక్కువ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
దెబ్బతిన్న రాష్ట్ర రహదారులను మరింత వేగంగా బాగు చేయడం సహా రహదారి భద్రతా చర్యలను రాష్ట్ర వ్యాప్తంగా పగడ్బందీగా అమలు చేయాలని ప్రజలు కోరుతున్నారు.